ముకుంద మీకోసం తెచ్చింది necklace Mela flat nine point nine nine విఏతో November ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకుల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంతోమంది తమ జీవితంలో ఎదగడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కొంతమందికి ఆటంకాలు వచ్చి అవి జీవితంలో ఎదగకుండా అవరోధాలుగా మిగిలి ఉంటే, కొంతమంది ప్రయత్నం వలన అన్నిట్లో కూడాను విజయాన్ని పొందారు. మరి కొంతమంది అయితే ఇక జీవితం ఇంతే, మారదు, మన జాతకమే అంతేమో అని చెప్పి సర్దుకుపోయిన వాళ్ళు. ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే సంవత్సరమైనా కానీ మన జీవితంలో ఆనందంగా ఉండగలుగుతామా అని చెప్పి బాధలు పడ్డవాళ్ళు, రెండు వేల ఇరవై ఐదు లాగానే రెండు వేల ఇరవై ఆరు ఇంకా బాగుంటుందా అని చెప్పి ఈ రెండు వేల ఇరవై ఐదులో సంతోషపడ్డవాళ్ళు, ఎప్పుడూ ఇలాగే ఉంది కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా బాగుంటుందా అని చెప్పి న్యూట్రల్గా ఉన్నవాళ్ళు అందరూ ఎదురు చూసేటువంటి రోజు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుందనే ఆలోచనే. వీటన్నిటిని సందేహాలు, అనుమానాలు ఇవన్నీ నివృత్తి చేయడం కోసమై ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేసే ప్రయత్నం చేస్తాను. అయితే చాలామందికి ఒక సందేహం రావచ్చు, రాశి ఫలాలు అంటే ఉగాది టు ఉగాది కదా, మరి ఈ కొత్త పద్ధతి ఏంటి, ధర్మం ఏం చెబుతుంది? ప్రపంచమంతా ఒకటి అంగీకరిస్తే అది ధర్మమై కూర్చుంటుంది. మనం చెప్పుకోబోయేటువంటిది ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనం పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా? రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియజేసుకుందాం. ప్రధానంగా సింహరాశి వారికి అందరికీ తెలిసిందే, అష్టమ శని దోష ప్రభావము ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. కాకపోతే ఈ అష్టమ శని దోష ప్రభావము జూలై ఇరవై ఆరో తారీఖు వరకు ఎక్కువ ప్రభావం చూపితే, ఇరవై ఆరు జూలై నుంచి శని వక్రగతిన ప్రభావం చేత సప్తమ భావ ఫలితాన్ని కూడా అందివ్వబోతున్నాడు. ఈ కారణం చేత కొంత మటుకు వెసులుబాటు అనేటువంటిది ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. అయితే మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందండి? ద్వితీయంలో కేతువు, శుభ అశుభ అనగా మిశ్రమమైనటువంటి ఫలితం. సప్తమ రాహు, ఇది కాస్త ఆలోచించాల్సినటువంటిది. అంటే మనం ఎవరితో కలిసి పని చేస్తుంటామో, మనం ఎవరితో ఏ పనైతే షేర్ చేసుకుంటామో అదంతా కూడాను మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితిని సూచిస్తుంది. అయితే మరొక శుభగ్రహమైనటువంటిది ఇక్కడ గురుగ్రహము చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కారణం ఏంటంటే ముఖ్యంగా ఈ అష్టమ శని దోష ప్రభావము మార్చి పద్నాలుగో తారీఖు వరకు గురువు వక్రీకరించి లాభస్థానంలో వక్రీకరించినటువంటి కారణం చేత ఈ అష్టమ శని గురువు వక్రీకరణ మొదటి రెండున్నర నెలలు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా కష్టతరముగా ఉంటుంది. అంటే కష్టపడే తత్వాన్ని ఉండాలి. అలాగే మీరు మీకు తెలిసిన జ్ఞానాన్ని పంచి కింది వాళ్ళ చేత మీరు పని చేయించుకోగలగాలి. అలాంటి పరిస్థితులు వస్తాయి. ఇక మార్చి పద్నాలుగో తారీఖు తర్వాత మే ముప్పై ఒకటో తారీఖు వరకు లాభస్థానంలో గురుడు ఉండడం కాబట్టి ఇక్కడ అష్టమ శని దోష ప్రభావాన్ని గురువు కంట్రోల్ చేయబోతున్నాడు ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి. కాబట్టి చాలా మటుకు ఇది శుభకరమైనటువంటి ప్రభావమే అని చెప్పవచ్చు. ఇక జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు వ్యయస్థానములో గురుగ్రహ సంచార ప్రభావం. ఈ కారణం చేత ఏం జరుగుతుంది? ఖర్చులు ఉంటాయి, సందేహమే లేదు. కానీ ఖర్చులు సద్వ్యయమవుతాయి. ఇక్కడ ఖర్చు అంటే కేవలం డబ్బే కాదండి, మీ యొక్క శారీరక శ్రమని, కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకుంటే గురువు భవిష్యత్తులో యోగించబోతాడు. ఇది ప్రధానంగా చేయాల్సినటువంటిది. కాబట్టి జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయము మీరు ఎక్కువగా కష్టపడాలని సూచిస్తుంది. ఇక ఆఖరి రెండు నెలలు ఏదైతే ఉందో, అనగా నవంబర్ డిసెంబర్ నెల ఏదైతే ఉందో ఆ సమయంలో మీరు అహం అనేటువంటిది పెట్టుకోకూడదు. నేను నాకన్నీ కావాలి లేదా నేను గొప్ప అనే తత్వాన్ని విడనాడితేనే, అందరితో కలిసిపోయే తత్వాన్ని విడనాడితేనే ఈ యొక్క గురువు మీకు యోగించబోతున్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కారణం చేత ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి వచ్చే సమస్యలన్నీ, అంటే మీ యొక్క కర్తవ్యం, మీ యొక్క ఆలోచన సరళి ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. అంటే మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవాలి. కాలం కలిసి రానప్పుడు మనం కింది స్థాయికి వెళ్ళి వాళ్లతో కలిసిమెలిసి మనం పని చేసుకునే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి, లౌక్యంతో వ్యవహరించాలి అని చెప్పవచ్చు. ఇది సింహరాశిలో జన్మించినటువంటి వారికి. అయితే ప్రధానంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ఎలా ఉండబోతుంది?
ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడా పరీక్షలలో నిమగ్నమయ్యే సమయం. ఖర్చు బాగా అనగా మీ యొక్క మేధస్సుని, మీ యొక్క శ్రమని మీరు ఎక్కువగా ఉపయోగిస్తేనే మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి సమయం కూడా పోటీ పరీక్షలకు సంబంధించింది. ఆ సమయంలో అంటే మీరు మొదటి రెండున్నర నెలలు కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకుంటే మిగతా రెండున్నర నెలలు గురువు అత్యంత శుభప్రదుడుగా ఉన్నాడు. మీరు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది విద్యార్థులకి. ఆ తదనంతరం జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ఏ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత విదేశీ సంస్థలలో లేదా విదేశీ విద్యలలో అనగా మీకు కోరుకున్న యూనివర్సిటీలో మీకు లభించడానికి ఈ గురువు మీకు తోడ్పాటు అందిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. అంటే ప్రస్తుత కాలానికి విదేశానికి వెళితే ఇది యోగం, కానీ పూర్వకాలంలో విదేశానికి వెళితే అది అవయోగంగా భావించేవాళ్ళు. కాబట్టి ఇక్కడ గురువు మనం ఎలా ఉపయోగించుకోవాలి గురువుని అని అంటే, మనం విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఉంటుంది. ఆ కోరికని గురువు మీకు తీర్చబోతున్నాడు. అది అవయోగంగా ఉన్నప్పటికీ ప్రస్తుత కాలానికి అది యోగం కాబట్టి మీరు వెళ్ళడానికి అది ఉపయోగపడుతుంది. ఇక ఉద్యోగ విషయంలో మున్ముందు మనం తెలియజేసుకుందాం. ఉద్యోగంలో చాలామందికి ఎప్పుడు ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవాలి, సంస్థల్లో మారాలంటే ఏంటి, అలాగే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ముందు ముందు మనం తెలియజేసుకుందాం. ఇక వివాహ విషయానికి వచ్చేసేసరికి గురువు అత్యంత శుభకరుడుగా ఉండేటువంటిది. అనగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఏప్రిల్ మే నెలలో మీకు వివాహం జరుగుతుంది, అందులో సందేహమే లేదు. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, దైవానుగ్రహం అనుకూలంగా ఉండబోతుంది. అన్ని విధాలుగా వివాహానికి సమస్తమైనటువంటి శుభకార్యాలకి అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి. మరి తర్వాత ఏమవుతుందండి అంటే జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా కొన్ని ఒడిదుడుకులు అనేటువంటివి ఉంటాయి. అయినప్పటికీ జూలై ఇరవై ఆరో తారీఖు తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా శని మారుతున్నాడు కాబట్టి మీకు వివాహం చేయడానికి కూడా సంసిద్ధతగా ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తదనంతరం దాంపత్య విషయానికి వచ్చేసేసరికి ఇక్కడ దంపతుల మధ్య విభేదాలు ఏమీ ఉన్నప్పటికీ కూడా మీరు మొదటి ఐదు నెలలు అద్భుతమైనటువంటి యోగ కాలముగా చెప్పబడి ఉంది. కాబట్టి ప్రేమికులు దూరమైన మళ్ళీ కలుసుకునే అవకాశము, దంపతులు దూరమైన, స్నేహితులు దూరమైన మళ్ళీ తిరిగి కోల్పోయిన బంధాన్ని మళ్ళీ తిరిగి పొందేటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి మొదటి ఐదు నెలలు సంపూర్ణముగా యోగిస్తుందని చెప్పవచ్చు. ఇక సంతాన విషయానికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వారికి సంతాన ప్రాప్తి కూడా ఉండబోతుంది. గురువు అత్యంత శుభస్థానములో, అనగా సింహరాశికి సహజంగానే రాశి నుంచి ఐదవ స్థానాధిపతి గురువు. అటువంటి గురువు మీకు లాభస్థానంలో స్థితి పొంది ఉండి సంతాన స్థానాన్ని వీక్షణ చేస్తున్నటువంటి కారణం చేత ఖచ్చితంగా ఈ యొక్క ప్రయత్నంలో మీరు దైవానుగ్రహంతో కూడుకున్నటువంటి సంతానాన్ని మీరు పొందుతారు. ఏప్రిల్ మే నెలలో కన్సీవ్ అవ్వడం కానీ డెలివరీ అవ్వడం కానీ అదృష్టమైనటువంటి సంతానాన్ని పొందుతారు, అందులో ఏమాత్రము సందేహం లేదు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసేసరికి ఈ అష్టమ శని ప్రభావము ఎలాగో ఉంటుంది. ఈ అష్టమ శని దోష ప్రభావము అలాగే మొదటి రెండున్నర నెలలు ఏదైతే ఉందో అది గురువు వక్రీకరించి ఉన్నటువంటి కారణం చేత కొంత ఇబ్బందులు అనేటువంటివి తప్పవు. అనగా శరీరంలో బలహీనత, అలాగే ఇండైజేషను, కాన్స్టిపేషన్ ప్రాబ్లము, ఇలా అనేక రకాలుగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక విదేశీ యానానికి మీరు ముఖ్యంగా ప్రయత్నం చేసినట్లయితే దైవానుగ్రహం చేత జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు లోపల మీకు విదేశీ యానానికి సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి జాతకం. ఇక రాజకీయ సంబంధమైనటువంటి విషయాల్లో ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు బాగా కష్టపడితే తప్ప ఆశించిన పదవి లభించదు. కాబట్టి ఈ కష్టంతో పాటుగా ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క ఏప్రిల్ అండ్ మే నెలలో అధికారుల యొక్క అండదండలు సమగ్రంగా ఉండడం వల్ల మీకు భవిష్యత్తులో ఒక హామీ అనేటువంటిది పార్టీ పెద్దల చేతుల మీదుగా మీకు లభిస్తుంది, అందులో సందేహం లేదు. కాకపోతే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా ప్రయత్నం చేయకపోవడమే మంచిది. భవిష్యత్తులో వచ్చే సంవత్సరానికి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మీరు ప్రయత్నం చేయడం చాలా మేలని గుర్తుపెట్టుకోవాలి. ఇక వ్యాపార విషయానికి వచ్చేసేసరికి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ముఖ్యంగా వ్యాపారం అంటే ఎవరికైనా కానీ ఏ వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఈ ముగ్గురిలో కూడా అందరికీ కావాల్సింది డబ్బే. కాబట్టి ధనకారకుడైనటువంటి గురువు శుభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మొదటి ఐదు నెలలు సంపూర్ణంగా యోగించేటువంటి కాలం. కాబట్టి మీరు ఏదైనా వ్యాపారాన్ని విస్తరించాలన్నా, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా ఇవన్నీ కూడా అనుకూలంగా మొదటి ఐదు నెలలు మీకు అనుకూలంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ధన ప్రవాహము అధికంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. జూన్ తర్వాత పరిస్థితులు మారుతాయి, దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు అనేటువంటివి ఉంటాయి, అది సద్వ్యయమే. చారిటీగా మీరు ఎక్కువగా ఖర్చు పెడతారు. అలాగే మీరు సర్వీస్ని అనగా మీ యొక్క శ్రమని సర్వీస్ రూపంలో ఖర్చు పెట్టగలిగితే అది మీకు భవిష్యత్తులో ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నించండి. గురువు అంటే ఎవరండి? జ్ఞానం. కాబట్టి మీరు ఇతరులకి మీకు తెలిసిన జ్ఞానాన్ని పంచడం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ గురువు ఎంత అశుభ స్థానంలో ఉన్నప్పటికీ కూడా మీకు సంపూర్ణంగా యోగించేటువంటి అవకాశము ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కలగబోతుంది. మరీ ముఖ్యంగా ఈ ఎవరెవరికి ఏ ఏ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉపయోగిస్తుందంటే general stores, tiffin centres, hotels, restaurants, కళాశాలలు, విద్యా సంస్థలు నడిపేటువంటి వాళ్ళు, బంగారు వ్యాపారస్తులు, రోడ్ సైడ్ వెండర్స్, పికిల్స్ వ్యాపారము, ఫుడ్కు సంబంధించిన ఏ వ్యాపార వృత్తుల్లో ఉన్న వాళ్ళైనప్పటికీ కూడా, దైవ సంబంధమైన వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి మొదటి ఐదు నెలలు మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం అభివృద్ధిలో ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి చర్మ సంబంధము, ఇటుక, ఇసుక, అలాగే ఇనుము, మట్టితో కూడుకున్నటువంటి వృత్తుల్లో ఉన్నవాళ్ళు, అలాగే plastic industry, ground oils, edible oils, అలాగే ఆటోమేటివ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా సాధారణమైనటువంటి స్థాయి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు కాస్త నిదానంగా ఆలోచించే నిర్ణయం తీసుకోండి. వ్యాపార విస్తరణకి, కొత్త వ్యాపారం మొదలు పెట్టడానికి, ఇటువంటి వాటికి సింహరాశిలో జన్మించినటువంటి వారికి సమయం అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్త పడండి. ప్రధానంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి కళారంగం అనగా సినిమా, సీరియల్స్ రంగము, సోషల్ మీడియా రంగము, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వాటి సంస్థలను నిర్వహిస్తున్నటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వారికి కాలం అంతగా కలిసిరాదు. మీ సర్వీసు బాగా ఉపయోగించుకుంటారు, ప్రాజెక్టులు వస్తాయి, కానీ దానికి తగ్గట్ట డబ్బుని మీరు వాళ్ళ నుంచి పొందలేకపోతారు. కాకపోతే మొదటి రెండున్నర నెలలు కష్టమున్నా ఏప్రిల్ అండ్ మే నెలలు అనేటువంటి మాత్రం చాలా విరివిగా మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. కానీ ఆశించిన సొమ్ము మాత్రం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పొందలేరు. భవిష్యత్తులో పొందే దాని ద్వారా అనుకున్నటువంటి అగ్రిమెంట్ ప్రకారమైన డబ్బు మాత్రం వచ్చే సంవత్సరంలో పూర్తిగా మీకు ముట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ప్రధానంగా రైతులు, ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు రైతులు సాధారణమైనటువంటి శాస్త్రీయమైనటువంటి పంటల జోలికే వెళ్ళండి. తెలవని వాటికి కమర్షియల్ పంటల జోలికి వెళ్ళకండి. ఇది అంత అచ్చిబాటు కాదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మీరు ఎదుర్కొంటున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారు. అలాగే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సమస్యలు అనేటువంటివి ఉంటాయి. ఎవరైనా కానీ సమస్యలు తప్పవు. ఇక్కడ బంగారానికి దెబ్బలు పడితేనే అది ఆభరణంగా తయారవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం సమస్యలు ఎదుర్కొంటేనే విజయాల బాట. అయితే ఈ సమస్యల ఎదుర్కొనే సందర్భంలో దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పన్నెండు నెలల పాటు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఒక పర్వదినాన సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతాయి. కాబట్టి ఆరోగ్యం కోసం మృత్యుంజయ హోమం, శత్రుబాధలకి సుదర్శన హోమము, అలాగే ఆర్థిక బాధలు, దాంపత్యాలు, వివాహ దోష నివారణకి సంబంధించినటువంటి హోమాలు, ఇలా ఇరవై ఒక్క హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు మీ గోత్రనామాలను స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నమోదు చేసుకోవచ్చు. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక కొత్త అధ్యాయానికి మనం శ్రీకారం చుట్టబోతున్నాం. సంకల్ప మందిర్ అనేటువంటి ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. మా సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా మీకు ధర్మ సంబంధంగా, జ్యోతిషపరంగా ఉండేటువంటి ప్రతిదీ కూడాను మీకు తొందరగానే అందుబాటులోకి వస్తాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ప్రధానంగా ఆర్థిక బాధల నుంచి మీరు బయటపడతారు. కాకపోతే మీ సర్వీస్ ఎక్కువగా ఉపయోగించుకుంటారు తప్ప మీకు గుర్తింపు అనేటువంటిది ఉండదు. కాకపోతే ఎప్పటిలాగానే ఆశించిన మేర మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల ఆదరణ ఉన్నప్పటికీ కూడా ఒకంత నిరుత్సాహంతో ఉంటారు. ఆరోగ్యం పట్ల ముఖ్యంగా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ఎల్లప్పుడూ కూడా నిస్సత్తుగా ఉండడము, అప్పుడప్పుడు వైద్యుని సంప్రదించాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. పంటి సంబంధముగా కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఈ యొక్క సింహరాశిలో జన్మించిన మహిళలు ఎదుర్కోవచ్చు. అలాగే ముఖ్యంగా మీ యొక్క ధనాన్ని ఇతరులకి అప్పుగా ఇవ్వకండి, ఖచ్చితంగా మీరు నష్టపోతారు. ఎదుటి వాళ్ళని మీరు ఆత్మీయులుగా చేసుకునే సందర్భంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కొత్త వ్యక్తుల పట్ల పరిచయాలు అంత మంచిది కాదు. మరీ ముఖ్యంగా ఆఖరి రెండు నెలలు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. వివాహం కాని వాళ్ళకి వివాహం, సంతానము అన్నీ కూడాను జరిగి తీరుతాయి సింహరాశిలో జన్మించినటువంటి మహిళలకి. సాధారణంగా మిశ్రమమైనటువంటి ఫలితాలే ఈ సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా గృహ సంబంధముగా ఈ సంబంధించినటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఎక్కువగా కష్టపడితే తప్ప సొంత గృహం అనేటువంటిది ఏర్పడదు. కాకపోతే ప్రయత్నం చేయండి. మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఈ సమయంలో దైవానుగ్రహం వల్ల మీరు గృహస్థులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సొంత ఇంటి కల నెరవేర్చుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా అందరికీ సంబంధించినటువంటిది ఉద్యోగ సంబంధముగా ఎలాంటి విషయంలో అంటే ఏ ఏ సందర్భంలో ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అనేటువంటిది, నిరుద్యోగస్తులకు ఉద్యోగం ఎప్పుడు లభిస్తుంది, అలాగే ఉన్న సంస్థల్లో పనిచేస్తే ప్రమోషన్స్ వస్తాయా, లేదా వేరే సంస్థల్లో ఏ సమయంలో మనం ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ పదిహేను నుంచి జూలై పదిహేనో తారీఖు మధ్యకాలం ఏదైతే ఉందో ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది, అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. అలాగే మే పదిహేను నుంచి జూన్ పద్నాలుగు అంటే మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే మే పదిహేనో తారీఖు నుంచి జూలై పదిహేనో తారీఖు వరకు కూడా మీరు నిరుద్యోగస్తులకి ఉద్యోగము, వేరే సంస్థల్లో ఉద్యోగం కానీ ఉన్న సంస్థల్లో ప్రమోషన్స్ కానీ మీకు లభించి తీరుతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేనో తారీఖు వరకు ఉండేటువంటి సమయం కూడా ఉద్యోగ వ్యాపార వృత్తి విస్తరణకి అనుకూలంగా ఉండేటువంటి సమయము. అలాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు వరకు కూడా చాలా అనుకూలము. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు వరకు, అలాగే మే పదిహేను నుంచి జూలై పదిహేనో తారీఖు వరకు, అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదహారో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం నిరుద్యోగస్తులకి, ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, అలాగే ఈ సంబంధించినటువంటి వృత్తి వ్యాపార విస్తరణకి లేదా కొత్త సంస్థల్లో ఉద్యోగం వెతుక్కోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మిగతా విషయాలకు వచ్చినకి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది, సందేహమే లేదు. అన్ని విధాలుగా శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో మీదే పైచేయి అవుతుంది. ఆస్తి సంబంధించినటువంటి విషయాల్లో మీరు మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి మార్చి వరకు ఉన్నటువంటి సమయం జీవిత భాగస్వాములతో ఎవరితో కలిసి పనిచేసినా వాళ్ళతో కొంత విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రేమికుల మధ్య పొరపచ్చాలు, దంపతుల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ఏప్రిల్ నెల మొత్తం కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. శస్త్రచికిత్సలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ప్రధానంగా ధన నష్టం పొందేటువంటి అవకాశం ఉంటుంది. గృహంలో సమస్యలు, చికాకులు, గృహ మార్పుని సూచిస్తుంది. ఇక మే ఒకటో తారీఖు నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ప్రధానంగా సివిల్ కేసుల్లో ఎదుర్కోవడం కానీ, లేకపోతే ప్రభుత్వ పన్నులను కట్టాల్సినటువంటి పరిస్థితి కానీ మీకు ఎదురవబోతుంది. జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి జూన్ ఇరవై తారీఖు నుంచి ఆగస్టు ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ప్రధానంగా మీలో కోపము, అసహనం ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలో చికాకులు అనేటువంటివి ఉంటాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక ఆగస్టు రెండవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. మీ యొక్క సంతాన అభివృద్ధి వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పదకొండవ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయం కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార విస్తరణకి కానీ అనుకూలంగా ఉండదు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు ఉంటాయి. అలాగే ప్రధానంగా ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు ఉంటాయని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ చెప్పినటువంటి సందర్భంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారు తగు జాగ్రత్తలు పాటించాలి. సాధారణంగా మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా వచ్చేటువంటి సమస్యల పరిష్కారానికి ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు కూడాను కాలభైరవాష్టక పారాయణము, అలాగే ప్రదోషకాల సమయంలో శివాలయ సందర్శన చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా సమస్యలు అనేటువంటివి నివారణ అవుతాయి. అలాగే ఈ సంబంధించినటువంటి సమస్యలు అధికంగా ఉన్నప్పుడు మన పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి సంవత్సరం పొడుగుతా జరిగేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు ఆనందకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాస్త కష్టాలు ఉంటాయి, తప్పదు. కానీ ఆ కష్టాలను అధిగమించే శక్తి దైవశక్తికి ఉంటుంది. మీ సర్వీస్ని నమ్ముకోండి, ఆత్మశక్తిని నమ్ముకోండి, అన్ని విధాలుగా జీవితంలో పైకుంటారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.